నమస్తే అండి, నా పేరు జానకిరామ్. నాకు కొంత ఆవేదన ఉంది ప్రజల గురించి, మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. టాపిక్ ఏంటంటే న్యాయం. మనకి ఇప్పుడున్న పరిస్థితుల్లో మన ఇండియాలో న్యాయానికి న్యాయం జరుగుతుందా? జరుగుతుందా? నూట నలభై కోట్ల మంది ప్రజలు ఏదైనా ఒక ఇష్యూ ఉంటే కోర్టుకి వెళ్తే, న్యాయానికి కోర్టుకి వెళ్తే ఒక్కొక్క కేసు ఇరవై సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు వేసినా అయినా వేయించుకున్న అయినా చనిపోయే పరిస్థితులు, న్యాయానికి న్యాయం జరగని రోజులు ఇవి. ఎందుకు ఇలా జరుగుతుంది? ఎందుకు ఇలా జరుగుతుందంటే కారణం మన ప్రజలమేనండి, మనమే. ఇప్పుడు ఏమవుతుందంటే రాజకీయ పార్టీలన్నీ కూడా బద్ధ శత్రువులతో కూడా పొత్తులు పెట్టేసుకొని ఒకరికొకళ్ళు అయ్యి వాళ్ళు యునైటెడ్గా ఉంటున్నారు. మనం మన ప్రజలం మన దగ్గర పొత్తు లేక, ఒకరికొకళ్ళకి సంబంధం లేక, ఎవరికాళ్ళు ఇండివిజువల్గా బతుకుతా, మనకేంటి, మనకెందుకు, మనకేం అవసరం, ఒకవేళ మళ్ళీ మనం బయటకు వచ్చి మనం ఏదైనా పోరాటం చేస్తే వాళ్ళు అడ్డుకుంటారేమో, ఏమైనా చేస్తారేమో, మనకి ఎందుకు అనే మన నిర్లా నిర్లిప్తతని వాళ్ళు ఆధారంగా చేసుకొని మనకి మినిమం కావాల్సిన ఫెసిలిటీస్ కానీ ఏమీ కానీ మనకి ఇవ్వకుండా వాళ్ళకి సంబంధించిన ఓట్లు వాళ్ళకి ఏదైతే కావాలో అది సంక్షేమం పేరుతోనో లంచం పేరుతోనో మనకిచ్చి అఫీషియల్గా ఓట్లు కొనుక్కునే పరిస్థితి రాజకీయ పార్టీలు. వాళ్ళని తప్పు పట్టట్లేదు, ఎందుకంటే తప్పు మనలో ఉంది, మన దగ్గర ఉంది. అది ఎలాగంటే మనకి పంతొమ్మిది వందల యాభై ఐదులో యాభై ఆరులో రాజ్యాంగం అమలవ్వక ముందే మన అంబేద్కర్ గారు డ్రాఫ్టింగ్ కమిటీలో మనకి సుప్రీంకోర్టు బెంచ్లు నాలుగు దిక్కుల నాలుగు ఉండాలి, ఒకటే బెంచ్ ఢిల్లీలో ఉంటే సౌత్ ఇండియాకి దూరం అవుతుంది, మూడు వేల కిలోమీటర్లు న్యాయం కోసం రాలేరు. మరి అక్కడ నుంచి వచ్చిన ఆయన ఇప్పుడు ఢిల్లీలో ప్లేడర్లను పట్టుకొని ఆ వ్యయప్రాస లక్షల కోట్లకి ఓర్చి మనం ఢిల్లీలో వేసుకొని ఇప్పుడు ఎందుకంటే హైకోర్టులో డైరెక్ట్గా వేసేస్తున్నారండి. ఏ కారణం వలన డైరెక్ట్గా అక్కడ న్యాయం జరగకపోతే మళ్ళీ మనం సుప్రీంకోర్టు ఢిల్లీకి పరిగెత్తాలి. ఆ కెపాసిటీ, ఆ అవకాశం మన నూట నలభై కోట్ల మంది ప్రజల్లో ఎంతమందికి ఉంది? అక్కడికి వెళ్ళి మనం వాదించుకొని మనం నెగ్గే పరిస్థితి ఎంతమందికి ఉంది? ఉందా? నేనేమంటున్నానంటే నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ డ్రాఫ్టింగ్ కమిటీలో సెకండ్ క్యాపిటల్ ఆఫ్ ఇండియా సౌత్లో కంపల్సరీగా కావాలని గుర్తించి దాంట్లో పెట్టిన తర్వాత మళ్ళీ అక్కడ రాజకీయం చేసి మన సౌత్ ఇండియా వాళ్ళకి వాళ్ళకి ఎందుకని మన చిన్న చూపు చూసి మన క్యాపిటల్ ఇవ్వకుండా, సుప్రీంకోర్టు బెంచి ఇవ్వకుండా, ఏది ఇవ్వకుండా. నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఇంత పెద్ద దేశం, ఇంత విశాలమైన దేశం, ఇన్ని కోట్ల ప్రజలు, ఒక బిల్డింగ్ పెద్ద బిల్ ఒక చోట ఒక పెద్ద బిల్డింగ్ కట్టుకొని ఒక భూమిలో కట్టుకోలేనంత దీనస్థితుల్లో మనం ఉండి, అందులో నలుగురు జడ్జిలు అపాయింట్ చేసుకోలేని దీనస్థితుల్లో మన దేశం ఉందా? ఖచ్చితంగా లేదు. ఏమవుతుందంటే మన ప్రజల డబ్బు, పన్నులు కానీ అవి కానీ మన మన దగ్గర రక్తమాంసాల పిండి వాళ్ళు వసూలు చేసిన డబ్బులు వాళ్ళ స్వార్థానికి ఉపయోగించుకుంటున్నారు. అవి వాళ్ళ స్వార్థానికి ఖచ్చితంగా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఉపయోగించుకుంటున్నారు. చిత్తశుద్ధి లేదు. ఏమవుతుందండి, నాలుగు చోట్ల నాలుగు బెంచ్లు పెట్టేసి నలుగురు జడ్జిలను పెడితే అంత దూరం జనం అందరూ వచ్చే బదులు ఇక్కడ ఒక బిల్డింగు ఒకటి ఉంటే అసలు ఆ న్యాయ వ్యవస్థ గురించి మాట్లాడాలి ఎంత దీనంగా ఉందంటే పాపం జడ్జిలు గారు కూడా. నేను మొన్న ఈ మధ్య కోర్టు హాల్ చూశానండి. పాతమైన పురాతనమైన బిల్డింగ్, పాత బీరువాలు, ఆయన కూర్చునే ఒక చెక్క కుర్చీ, పైన డుగ్గుడుగ్గుని తిరిగే ఒక ఫ్యాను, ఎండలో చెమటలు, జనాల హాహాకారాలు. ఎలా ఉందంటే మన న్యాయ వ్యవస్థ ఆ బిల్డింగ్స్ కానీ అవి కానీ అలాగ ఉన్నాయి. ఒక మనం ఒక న్యాయ వ్యవస్థలో బిల్డింగ్లు కట్టుకోలేము, జడ్జిలను అపాయింట్ చేసుకోలేము, న్యాయానికి న్యాయం జరగదు. ఏంటండి మనకి దుస్థితి? ఇదంతా కూడా మనం యునైటెడ్గా లే లేక మనం అడగక వాళ్ళని, వాళ్ళ ఇష్టం వచ్చినట్టు పరిపాలిస్తే వాళ్ళు వాళ్ళకి మనం లొంగిపోయి ఈ దేశంలో బతకటం అవుతుంది. న్యాయానికి న్యాయం జరగనప్పుడు లోపలున్నా చచ్చిపోయినట్టేనండి. ఇండియా లోపలున్నా చచ్చిపోయినట్టే. ఎందుకు ఇంత మిలిటరీ ఇన్ని కోట్లు ప్రతి సంవత్సరం బడ్జెట్లు పెంచి రక్షణకి ఫార్టీ పర్సెంట్ రక్షణకే పెడితే మనం న్యాయం జరిగినప్పుడు లోపల బతుకుంటాం. ఎవరో వచ్చి మన ఏదో చంపేస్తారని అంత ఖర్చు పెడుతున్నాం. లోపల ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ కోర్టులు కానీ న్యాయం కానీ లేనప్పుడు మనం బతుకున్నట్లా? ఎందుకు అంత ఎక్స్పెండిచర్ మనం ఆ క్యాపిటల్ పెట్టి ఎవరు వచ్చి మనల్ని చంపేస్తారు? ఓ టెన్ పర్సెంట్ మిగిల్చండి, ఈ కోర్టులకి వీటికి పెట్టండి, నాలుగు చోట్ల నాలుగు బెంచ్లు పెట్టండి. ఓకే, సౌత్ ఇండియా క్యాపిటల్ ఒకటి, ఈ ఏడు స్టేట్లలో ఆరు ఐదారు స్టేట్లలో ఎక్కడో మనం కమిటీ చేసుకుందాం. ముందు రాజకీయ నాయకులను ఒప్పించండి, మాకు ఇక్కడ కావాలి. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చింది, మనం ఎవడో అధికారం మూడు వందల సీట్లు నాలుగు వందల అధికారంలో ఉన్నప్పుడు అడిగితే వాడు రబ్బర్ బుల్లెట్లు వేస్తాడు, గన్నులు పెడతాడు, మన బెయిల్ చేస్తాడు, మన తొక్కేస్తాడు. ఇప్పుడు ఎవరూ లేరు కాబట్టి మనం జెన్యూన్ కోరికే అడుగుతున్నాం కాబట్టి, రాజ్యాంగంలో ఒకప్పుడు రాసిందే అడుగుతున్నాం కాబట్టి ఇప్పుడు ఏ పార్టీ కూడా మేమేమో అని చెప్పదు. అట్లా చెప్ అట్లా ఒప్పుకున్న దానికే మనం ఓటేద్దాం. మనం అందరం సోషల్ మీడియాలో యాజిటేషన్ చేద్దాం, బయటకు వద్దాం. నూట నలభై కోట్ల మంది ప్రజలు ఉన్నారు, గొప్ప గొప్ప లీడర్లు ఉన్నారు, అందరూ మంచి లీడర్లే. మమతా బెనర్జీ గారు ఓ సంచి పట్టుకొని ఒక కర్ర పట్టుకొని అది పట్టుకొని తిరుగుతూ ఉంటారు. ఆవిడ ఎప్పుడూ ప్రజల గురించి ఆలోచిస్తారు, ప్రజలకు మేలు గురించి ఆలోచిస్తారు.
తమిళనాడు స్టాలిన్ ఉన్నారు, గొప్ప లీడరు. తండ్రి తర్వాత తండ్రి అంత ఆయన. ఆయన ఇలాంటి వాటికి చాలా ముందుంటాడు, మంచి లీడరు. కేసీఆర్ గారు ఉన్నారు, డైనమిక్ రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, ఎదురొడ్డి పోరాడే జగన్ గారు ఉన్నారు. నలభై సంవత్సరాల నుంచి మన మనల్ని మన గురించి ఆలోచించే చంద్రబాబు నాయుడు గారు గొప్ప లీడర్ ఉన్నారు. వీళ్ళందరూ ఒక్క మాట సంఘటితమై మన తరపున మనం ప్రెజర్ పెడితే వాళ్ళు అడిగితే అక్కడ ఇవ్వని వాళ్ళు ఎవరు లేరండి. అందరూ గొప్ప లీడర్లండి మన వాళ్ళు. ఫస్ట్ ఎక్కడ పెడదాం సౌత్ ఇండియా క్యాపిటల్ అనేది, మళ్ళీ మన ఐదుగురు ఆరుగురు క్యాపిటల్ సెంటర్లో పెట్టాలా ఎక్కడ పెట్టాలనేది మళ్ళీ మనం డిసైడ్ చేసుకుందాం. అసలు ముందు మనకి రావాలి కదండి, సుప్రీంకోర్టు బెంచ్ రావాలి కదండి, మనం అడుగుదాం. ఇప్పటికైనా డెబ్బై సంవత్సరాల స్వాతంత్రం డెబ్బై ఏడు డెబ్బై ఆరు ఏళ్ళు వచ్చిందని మనం చెప్పుకోవటం కాదు. మన ప్రజలందరం సౌత్ ఇండియాలో చిన్న చూపు ఉంది, అది వాస్తవం, అందరికీ తెలిసిందే. సౌత్ ఇండియా అంటే చిన్న చూపు. ఒక్కసారి మన ప్రజలు మన పవర్ ఏంటో వాళ్ళకి తెలిస్తే, స్వతంత్ర పోరాటం అప్పుడెప్పుడో చేశారు, ఇప్పుడు ఎందుకో మరి యూత్లో బ్లడ్ చేంజ్ అయిందో లేకపోతే జనాల్లో బ్లడ్ చేంజ్ అయిందో థింకింగ్ చేంజ్ అయిందని నాకు తెలియదు. కానీ ఒక్కసారి మనం స్వతంత్ర పోరాటాన్ని గుర్తు చేసుకుని అట్లాంటిది ఇంకొకసారి చేస్తే అన్ని రాజకీయ పార్టీలు ప్రజలకు అనుకూలంగా అనుకువగా ఉంటాయండి. ఇప్పుడు ఆ సిట్యువేషన్ లేదు, ప్రజల్ని పురుగుల్లాగా చూస్తున్నారు. వాళ్ళకి ఏదో పది రూపాయలు పడేస్తే వాడు ఓటు మనం దొంగిలించేసి వేసుకొని మనం తొక్కేద్దామని, మన ప్రజలను తొక్కుదామనే చూస్తున్నారు. అది ఒక్కసారి స్వతంత్ర పోరాటం లాంటి పోరాటం ఒక్కసారి మన సౌత్ ఇండియాలో బిగిన్ అయ్యి మనం ఏంటో ఒకసారి సత్తా చూపిస్తే వాళ్ళకి మళ్ళీ ఈ స్పిరిట్ మళ్ళీ యాభై ఏళ్ళు ఉంటుంది. ఏమవుతుందంటే మన కోసం కాదండి, మనం ఆల్రెడీ కొంత అనుభవించాం, ఇంకొంత అనుభవిస్తాం, చచ్చిపోతాం. మన భావితరాలు, మన పిల్లలు ఏదో మనం సంపాదించి ఒక ఎకరం అర ఎకరం కొని వాళ్ళకి పెడితే వాళ్ళు ఈ న్యాయ పోరాటానికే అది అర్పించేస్తే మీరు కష్టపడిన దానికి ఉపయోగం ఏంటి? ఉపయోగం న్యాయం జరగనప్పుడు. వీళ్ళు న్యాయం చేయలేక లోక్ అదాలత్లను పెట్టి ఎవరో తలకాయ బద్దలు కొడితే వాడు ఏదో కోపంతో అప్పుడు పెడితే ఇది ఇరవై సంవత్సరాలు పట్టుద్ది, నీకు ఎక్స్పెండిచర్ అవుతుంది, ఇది తేలదు అని చెప్పి నెక్స్ట్ సంవత్సరంలో లోక్ అదాలత్ పెట్టి అఫీషియల్గా గవర్నమెంట్లే రాజీ చేసేసి న్యాయానికి అన్యాయం వాళ్లే చేస్తుంటే ఇంకెక్కడ న్యాయం అండి? ఇది ఎక్కడ న్యాయం? న్యాయం బతికితేనే దేశం బతుకుద్దండి. న్యాయం బతకకపోతే మనం బతికుండి కూడా చచ్చిపోయినట్లే. మన కోసం కాదు, మన భావితరాల కోసం ఒక్కసారి మన పౌరుషం, మన బ్లడ్, మనం వెలుగెత్తి చాటుతూ ఎట్లా ఉంటుందో దేశం ఒక్కసారి వాళ్ళకి రుచి చూపిస్తే. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది, ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు రైతులందరూ అప్పుడు ఢిల్లీలో మొత్తం బళ్ళు కట్టుకొని వచ్చి ఆరు నెలలు ఆహార పదార్థాలు వాళ్ళు చేసిన వాళ్ళ పని జరిగిందండి? జరగలేదు కదా. అట్లాగే అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళని మనం ఏం చేయలేమండి, మనం తలకాయ ఉంచుకోవాల్సిందే. ఇప్పుడు ఎవరికి అధికారం లేదు, అన్ని పార్టీలు మనం జెన్యున్గా రాజ్యాంగంలో ఉన్నదే అడుగుతున్నాం కాబట్టి, ప్రపోజల్ పెట్టిందే అడుగుతున్నాం కాబట్టి ఎవరు కూడా అపోజ్ చేసే ఛాన్సే ఉండదు. పైగా అందరూ మద్దతు ఇస్తారు. మనకి పెద్ద పెద్ద లీడర్లు ఉన్నారు.
మంచి ప్రజానికం ఉంది, కాకపోతే నిర్ధావస్థలో ఉంది. ఒక్కసారి స్వతంత్ర పోరాటం టైపులో అందరం సోషల్ మీడియాలో ఆర్గనైజేషన్ కానీ ఇవి కానీ మొత్తం అన్నీ ఒక్కసారి బయటకు వచ్చి ఒక్కసారి అడిగితే అంతేనండి, మన కాళ్ళ దగ్గరకు వస్తుంది న్యాయం. మీరు ఒకసారి ఆలోచించండి, మనం న్యాయం అడుగుతున్నామా అన్యాయం అడుగుతున్నామా? నూట నలభై కోట్ల మంది ప్రజలు ఉన్నారు, ఇంకో బెంచ్లు నాలుగు మూడు దిక్కుల నాలుగు దిక్కుల నాలుగు బెంచ్లు పెట్టండి, ఎంతో ఖర్చు కాదని అడుగుతున్నాం. రాష్ట్రపతి గారు వచ్చి ఒక నెల సంవత్సరంలో ఒక నెల సౌత్ ఇండియాలో ఉంటే ఎంతమంది వెళ్తున్నారండి? ఒక గవర్నర్ అన్న ముఖ్యమంత్రి గారు వెళ్ళి కలుస్తున్నారు. ఆవిడకి వాళ్ళకి అర్జీలు ఇచ్చే మనకి సమస్యలు చెప్పుకునేంత మనకి ఇస్తారండి? అప్పుడు రాజ్యాంగంలో పెట్టింది తీసేసి ఒక వన్ మంత్ రాష్ట్రపతి అక్కడికి వెళ్తారు అని చెప్పేసి అప్పుడు పెట్టారండి. సౌత్ ఇండియాని అక్కడ కూడా రాజకీయం చేశారండి. ఈ ఆరు స్టేట్లు ఏడు స్టేట్లు మంచి స్ట్రాంగ్ స్టేట్స్ అండి, అంతా చాలా మంచి ప్రజానికం ఉన్న ఇది. కానీ న్యాయం జరగట్లేదు, మనకి కావాలనే న్యాయం జరగట్లేదు. మనం న్యాయం అడుగుదాం, మనం అడగాలి కదండి ఫస్ట్, మన ప్రజలు మనం అడగాలి కదా. తప్పే ఉంది, అడిగితే తప్పే ఉంది, అడగకపోతే ఎవరిస్తారు? డెబ్బై ఐదు డెబ్బై ఆరు ఏళ్ళ తర్వాత అడుగుతున్నాం మనం, అప్పటి నుంచి అడగలేదు. ఇప్పుడు అడుగుదామండి. భూమి అంటారా ఎక్కడ పడితే అక్కడ ఉందండి. అమరావతిలో కూడా యాభై ఏళ్ళ ఎకరాలు స్వచ్ఛందంగా ఇచ్చారండి. వాళ్ళకేం పెద్ద ఖర్చు కాదు, బిల్డింగ్లు కట్టడానికి నలుగురు జడ్జీలు పెట్టడానికి పెద్ద ఖర్చు కాదు. ఇందులో రాజకీయ కోణం ఉండే వీళ్ళకి ఎందుకు ఇవ్వాలని అందరూ ఆపారు. అది పెద్ద ఖర్చు కాదు, ఏమీ కాదు. నన్ను అడిగితే నేను చెప్తా, నన్ను అడిగితే ఎట్లా చేయాలో నేను చెప్తానండి. వాళ్ళకి ఫండ్స్ ఎట్లా వస్తుందో ఏది ఎట్లా వస్తుందో కూడా నేను చెప్తా. ఏది ఆపాలి, ఏది ముందు ప్రయారిటీ కదండి, ఏది ముందు ప్రయారిటీ, ఏది తర్వాత ప్రయారిటీ అండి. ఈ ప్రయారిటీస్ కావా మనకి? మన ప్రయారిటీసే కదా, మనం న్యాయమే అడుగుతున్నాం కదా. ఆలోచించండి ఒక్కసారి నా మాట విని. ఈ ప్రాణాలు అంటారా, వాళ్ళు తీసుకోపోతే మనం ఎప్పుడొకప్పుడు చచ్చిపోతామండి. మనమే ఇక్కడ శాశ్వతం కాదు, మనం చచ్చిపోమా? దేవుడు తీసుకెళ్ళడా? ఈ రీజన్ కాకపోతే ఇంకో రీజన్తో వెళ్తాం, ఎప్పటికప్పుడు చచ్చిపోతాం. చచ్చిపోయేటప్పుడు ప్రాణభయం లేకుండా ఒక్కసారి నినదించి మన భావితరాల కోసం మనం సాధించి చచ్చిపోతే మనకి ఆ ఎడ్యుకేషన్లో మనం కూడా, మన ప్రజలం కూడా, మన ప్రజల ద్వారా వచ్చిందని ఉంటే మనకు ఒక సాటిస్ఫాక్షన్ చచ్చిపోయేటప్పుడు కూడా. ఎవరైనా ప్రజలు మాకెందుకు మా ప్రాణాలు అని కొంతమంది అనుకుంటే, రాజకీయ నాయకులు మనకెందుకు అనుకుంటే వాళ్ళ ప్రాణాలు పోతాయేమో, వాళ్ళ ప్రాణాల మీద కొత్తదేమో నాకు తెలియదు. అట్లాంటి భావన ఉంటే నేను ముందుంటా. నన్ను చంపేసి నా ప్రాణం తీసుకొని ఆ సుప్రీంకోర్టు బెంచ్లను సెకండ్ రాజధాని ఇక్కడ పెట్టండి, నేను దానికి రెడీ. నేను మామూలుగా చెప్పట్లేదండి, నేను దానికి రెడీ. వీళ్ళు చంపకపోతే నేను ఎప్పుడైనా చచ్చిపోతాను, నాకు తెలుసు ఆ విషయం. కానీ ఏదో ఒకటి ప్రజల కోసం మన కోసం మనం సాధించుకొని చనిపోవాలంటున్నాను నేను.
మన ప్రజలుగా మన హక్కుగా మనం అడగాలి. అడగకపోతే వాళ్ళు ఇవ్వరు. అధికారంలో రేపు ఎవరన్నా వచ్చిన తర్వాత చేస్తే మనని నిజంగానే చంపేస్తారు. ఎవరో అధికారం లేనప్పుడు అన్ని పార్టీల మద్దతు కూడగట్టండి. అది కూడగట్టాలి అంటే ప్రజల ముందు అడగాలి, స్వచ్ఛందంగా ప్రతివాడు అడగాలి, మాకు ఎందుకు ఇంత అన్యాయం జరుగుతుంది, మాకు ఇది ఇస్తేనే చేస్తామని చెప్పి ఒక్కసారి అడిగితే, ఒక్కసారి మనమంతా నూట నలభై కోట్ల మంది ప్రజలు అడిగితే మనం ఏమడుగుతున్నాండి? ఈ మిగతా మూడు దిక్కులో సుప్రీంకోర్టు బెంచి, సౌత్ ఇండియాలో ఇంకొకటి రాజధాని బెంచి, ఒక సెషన్ ఇక్కడ పెట్టుకోండి. ఐదు వందల మంది రావటం ఈజీ కదా ప్లైన్లో. ఒక మూడు రోజులు నాలుగు రోజులు సెషన్ పెట్టుకోండి, సంవత్సరానికి ఒకసారి పెట్టండి. పోనీ ముందు అసలు స్టార్ట్ చేయండి, స్టార్ట్ చేయండి ఫస్ట్. మనము పోరాటాలు చేయటం మర్చిపోయామండి, అది ప్రాబ్లం. ఒక్కసారి పోరాటం చేస్తే ఇంతమంది, అప్పుడంటే తక్కువ మంది జనం ఉన్నారు, ఇంతమంది ఒక్కసారి వెలుగెత్తి చాటితే వాళ్ళకి వణుకు పుట్టుద్ది. వాళ్ళు మన మాట వినాలి, వాళ్ళు మన మీద పెత్తనం చేయడానికి సరిపోరు. మనం ప్రజలం, మనం సంఘటితంగా ఉండాలి. వాళ్ళు తెలివిగా సంఘటితంగా ఉంటున్నారు ఇప్పుడు. పార్టీలన్నీ కలుపుకొని, తిట్టుకున్నా కానీ కలుపుకొని, అది ఎందుకు కలుపుతున్నారంటే మన ప్రజల్ని అన్యాయం చేయడం కోసం. మనం న్యాయం కోసం పోరాడితే వాళ్ళందరూ చల్ల చెదరు అయిపోతారు. ప్రజాశక్తి అట్లాంటిది. మన పోరాటం ఒక్కసారి చూపిద్దాం, ఒక్కసారి మేల్కొందాం, మన సత్తా ఏంటో చూపిద్దాం. Thank you.